పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అధినేత అందుకు సీరియస్గా లేరట. వైసీపీలో ఇప్పుడు అదే ఆందోళన. స్థానిక సంస్థల ఎన్నికలపై జగన్మోహన్ రెడ్డి అలా అన్ని విధాలా రెడీ అవుతున్న నాయకులు. జగన్మోహన్ రెడ్డి నుండి తక్కువ స్పందన. రాజకీయాల్లో ఏ పార్టీకైనా ప్రభుత్వాలకైనా ఖచ్చితంగా ఎన్నికలనేవి చాలా కీలకంగా మారుతుంటాయి. కేంద్ర రాష్ట్రాలలో ప్రధాన ఎన్నికలతో పాటు స్థానికంగా జిల్లాల పరిధిలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా కీలకంగా మారుతుంటాయి. ఇక అప్పుడప్పుడు వచ్చే ఉప ఎన్నికలు కూడా ఎంత సీరియస్గా ఉంటాయో గతంలో చూశాం. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన హడావిడి నడుస్తుంది. తెలంగాణలో ఇప్పటికే హడావిడి మొదలైపోయి ముందుకు వెళ్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ఇంకా రెండు నెలల సమయం ఉంది. రెండు నెలలు ఉంది కదా అని సరిపెట్టుకోవడానికి ఏ రాజకీయ పార్టీకి అవకాశం లేదు. ముఖ్యంగా ఇప్పటికే ప్రభుత్వం ఎన్నికలపై దృష్టి పెడుతూ చాలా వరకు గ్రౌండ్ వర్క్ చేస్తుంది. అయితే అటు ప్రధాన ప్రతిపక్షం లేకపోయినా వైసీపీ అధికార పార్టీని ఎదుర్కోవడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు ఏర్పాటు చేసుకోవాలి. కానీ వైసీపీలో పరిస్థితి చూస్తే అలా కనబడడం లేదు. అధినేత జగన్ ఈ విషయంలో సీరియస్గా లేరని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టాక్ నడుస్తుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండే చోట ద్వితీయ శ్రేణి నాయకులు, కీలకమైన నేతలు ఈ విషయంలో ఆందోళనలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన ఎన్నికలుగానే స్థానిక సంస్థల ఎన్నికలను చెప్పాలి. ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు, మేజర్ పంచాయతీలు, అటు మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలు ఈ పరిధిలోకి వస్తాయి. దీంతో ఆ ఎన్నికలకు సిద్ధం కావాల్సింది ఆయా ప్రాంతాల చోటామోటా నాయకులే. ఇప్పటికే వారు ఐదేళ్ల నుంచి ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. అటు కూటముల పాలకులు, నేతలు ఇప్పటికే చాలా వరకు కూడా ఎన్నికలకు సిద్ధమైపోయారు. కానీ వైఎస్ఆర్సీపీలో మాత్రం ఎన్నికల విషయం అసలు ప్రస్తావనకు రావడం లేదు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లు కనిపించడం లేదు. మరో రెండు నెలలు మాత్రమే ఎన్నికలకు సమయం ఉంది. జనవరిలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలుంటాయి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ శ్రేణులను సమాయత్తం చేసే దిశగా మాత్రం జగన్ ఏమాత్రం ఫోకస్ పెట్టలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటు అధికార పార్టీకి అనుకూలంగా ఫలితాలు ఉంటాయని భావించి వాటిని వదిలేశారా అన్న అనుమానం వ్యక్తమవుతుంది. నిజానికి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందస్తు ప్రిపరేషన్ చేసుకోవాలంటే తొలుత నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించాలి. అనేక నియోజకవర్గాల్లో ఇప్పటికే పార్టీకి ఇన్ఛార్జీలు లేరు. అంటే జగన్ స్థానిక సంస్థల ఎన్నికలపై సీరియస్గా లేనట్లు కనిపిస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత మాత్రమే తమ ఓటు బ్యాంకు, పార్టీ క్యాడర్ గ్రామ, మండల, మున్సిపాలిటీ, కార్పొరేషన్ స్థాయిలో స్థిరపడుతుందని జగన్ భావిస్తున్నప్పటికీ ఇప్పటి నుంచి ఎందుకన్నా ధోరణిలో జగన్ ఉన్నట్లు కనిపిస్తుంది. జగన్ స్థానిక సంస్థల ఎన్నికల కోసం జిల్లాల పర్యటనలు చేయాల్సిన అవసరం లేదు. అలాగని ఊరికే కూర్చోకూడదు. ముందుగా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను నియమించడంతో పాటు లోకల్ ఎన్నికలకు సంబంధించి తన మనసులో ఉన్న మాటలను నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు చెప్పాలి. అప్పుడే అభ్యర్థుల ఎంపికలో ఒక స్పష్టత ఉంటుంది. అభ్యర్థుల ఎంపిక స్థానిక సంస్థల ఎన్నికల్లో కీలకం. తాడేపల్లి కేంద్ర పార్టీ కార్యాలయంలో కూర్చొని అభ్యర్థులను నిర్ణయించలేరు. అలాగని ఎన్నికలు జరిగే సమయంలో పోలింగ్ కేంద్రాల వద్ద క్యాడర్ బలంగా నిలబడాలంటే జగన్ స్వయంగా రంగంలోకి దిగి ముఖ్యమైన కార్యకర్తలతో సమావేశం కావాల్సి ఉంటుంది. కానీ వైసీపీ ఓటమి పాలై రెండేళ్లవుతున్నా ఇప్పటివరకు అలాంటి చర్యలు తీసుకోలేదు. కొన్ని పర్యటనలకు వెళ్తున్నా జనం క్యాడర్ భారీగానే వస్తున్నప్పటికీ వారు ఎన్నికల సమయం ఉండే వరకు జగన్ వారితో ముఖాముఖి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పనులను కూడా చేపట్టకపోతే కార్యకర్తలు పోలింగ్ కేంద్రాల వద్ద నిలబడడానికి కూడా రాదు. జగన్ ఇప్పటికైనా మేలుకుంటే మంచిదన్న సూచనలు సీనియర్ నేతల నుంచి వినిపిస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.